ప్రముఖ కార్ల తయారీ కంపెనీ అయిన tesla ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి కొన్ని వార్తలు, కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. అలాగే గతంలో కూడా నారా లోకేష్ గారు ఆయన ఈ tesla కంపెనీ సీఈఓలతోనూ ప్రతినిధులతోనే భేటీ అవటం జరిగింది గతంలో. ఏది దావోస్ మీటింగ్ల కంటే ముందే దావోస్కి వెళ్ళినా అక్కడి నుంచి ఎటువంటి మూమెంటు లేదు, ఎటువంటి ఎంఓయూలు ఒప్పందాలు ఏమి కుదుర్చుకోలేదు అక్కడ దావోస్లో. బట్ వెనకాల ఏదో నడుస్తుంది. గత కొన్ని రోజుల నుంచి tesla సంస్థను అయితే ఆంధ్రప్రదేశ్కి తీసుకురావటానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కృషి చేస్తుంది అని చెప్పి కొన్ని కథనాలు అయితే వినప వినపడుతున్నాయి. యాక్చువల్గా Elon Musk ఇండియాలో ఎప్పటి నుంచో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచనలతోనే ఉన్నాడు. బట్ మనం ఏదైతే దిగుమతుల సుంకం ఉందో, పక్క దేశాల నుంచి ఇక్కడికి వచ్చేటువంటి వస్తువుల సుంకం ఉందో అది భారీగా ఉండటం వల్ల దాని మీద ఇక్కడికి తీసుకొచ్చినా ఎటువంటి లాభం లేదు, ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళు ఆలోచించడం జరిగింది. Even make in India policy ఒకటి ఉంది కదా, మనది ఏదైనా మీరు ఏదైనా వస్తువుని అమ్ముకోవాలంటే కనుక మన దేశంలోనే తయారు చేసి అమ్ముకోవాల్సి ఉండేది. సో ఇప్పుడు ఆ సుంకాన్ని తగ్గించారు. సో అందుకని Elon Musk ఇండియాలో tesla కంపెనీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు అని చెప్పి తెలుస్తుంది. ఇండియాలో అయితే tesla కంపెనీ రానుంది. దాన్ని మన ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకునే ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇట్లాంటి విషయాల్లో, చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విషయాల్లో చాలా సీరియస్గా యాక్టివ్గా పనిచేస్తారు. గతంలో చూసుకున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఏదైనా పరిశ్రమలు తీసుకురావటంలోని లేకపోతే IT పరిశ్రమలు తీసుకురావటంలోని చాలా మెరుగ్గా పనిచేసేవారు ఇట్లాంటి విషయాల్లో. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది కాబట్టి ఇటువంటి టైంలో tesla కంపెనీ అనేది ఆంధ్రప్రదేశ్కి వస్తే అదొక మైలురాయిగా నిలిచిపోతుంది. గతంలో రెండు వేల పద్నాలుగు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కియా కంపెనీని తీసుకొచ్చారు. ఇప్పుడు అది సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది. కియా కార్లని మన స్టేట్లో తిరుగుతూ ఉంటే ఇది మన స్టేట్లో తయారైన కార్లే కదా అని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు అప్పట్లో. tesla అనేది ఇంకా దానికి మించిన ఒక పెద్ద కంపెనీ. అటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే కనుక ఇంకా మిగిలిన సంస్థలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా tesla సంస్థ ద్వారా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ బాగా మెరుగ్గా వస్తుంది. ఇటువంటి ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఉంది. బట్ పక్కాగా tesla కంపెనీ ఆంధ్రప్రదేశ్లోనే పెడుతున్నారు అని చెప్పి వాస్తవాలు అయితే ఎక్కడా లేవు. కాకపోతే tesla కంపెనీ ఇండియాకి అయితే రానుందే. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల మధ్య పోటీ జరుగుతుంది. అదేవిధంగా గుజరాత్ వాళ్ళు కూడా ఈ tesla కంపెనీని వాళ్ళ రాష్ట్రంలో వచ్చేటట్టు కూడా వాళ్ళ ప్రయత్నాలు కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే దీని మీద సీరియస్గా పనిచేస్తుంది. ఇంటర్నల్గా ఒక టీంని సపరేట్గా పెట్టి ఎప్పటికప్పుడు ఆ tesla కంపెనీ సీఈఓలతోనూ ప్రతినిధులతోనూ మాట్లాడడం జరుగుతుంది అని చెప్పి కొన్ని వార్తలు, కథనాలు అయితే వినపడుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ tesla కంపెనీ అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చింది అంటే కనుక ఒక రకంగా మనకి కాస్తో కూస్తో మంచి జరిగినట్టే.